అంటే మీరు నాకు చాలా కాలం ఒక స్నేహితుడి ద్వారా పరిచయం అయ్యారండి.
అవును.
కానీ అప్పటికి అదే అతను నాతో అన్నాడు, సినిమాల్లోకి రాబోతున్నాడు, స్టేజ్ యాక్టరు అని చెప్పి నాకు చెప్పడం జరిగింది. కానీ నేను మళ్ళీ మిమ్మల్ని khaidi no 150 screen మీదే చూసా. మధ్యలో మనం కలవలేదు. ఆ తర్వాతే మళ్ళీ మీరు నాకు తారసపడడం జరిగింది సినిమా ఇండస్ట్రీలోకి వచ్చాక. అసలు khaidi no 150 మీ కెరీరు అసలు ఎక్కడ పొంతనుండవు సార్, ఎట్లా, what is it?
What is it అంటే, khaidi no 150 shooting టైంలో చిరంజీవి గారిని వెళ్ళి నేను చిన్న వేషం అన్నయ్య, మీ పక్కన ఒక్క ఫ్రేమ్లో కనిపించిన చాలు అని సరదా కోసం అడిగా. సీరియస్ యాక్టర్ అవ్వాలని కాదు, అప్పుడప్పుడు అడుగుతున్నారు అప్పటికే, చేయొచ్చుగా సరదాగా వచ్చుగా నటన అని చెప్పని ఆయన్ని సీరియస్గా ఆయన అడిగా. ఒక్క సినిమా చేయాలని తాపత్రయం.
అవును, ఆయన పక్కన ఒక్క ఫ్రేమ్ లో కనిపించాలని కోరుకుంటున్నారు.
ఫ్రేమ్లో కనిపించిన చాలు, ఫోటో కట్టించుకున్నా కూడా చెప్పా. అంటే ఇమ్మీడియట్గా ఆయన అప్పుడే ఆయన దగ్గరికి వినయ్ గారు వచ్చారు. వినయ్ దీంట్లో మంచి వేషాలు ఏమన్నా ఇంకా అడిగారు ఆయన స్పాట్లో. ఆయన సడన్గా అడిగేసరికి ఆయన కొంచెం ఆయనకు అర్థమైపోయింది, ఈడాడో ఆర్టిస్ట్ వచ్చాడు, ఆయన అడుగుంటాడని చెప్పని. నేను చెప్తాను మీరు అడండి, నేను చెప్తానండి మీకు అని అంటున్నాడు ఆయన. అని తల ఊపుతున్నాడు, వెళ్ళిపోరా బాబు అన్నట్టు. నేను అర్థం చేసుకుని, సార్ మీ కో డైరెక్టర్ పుల్లారావు పరిచయం అండి, మీ ఆయనతో టచ్లో ఉంటాను అన్నానండి. ఇమ్మీడియట్ చిరంజీవి గారు, మహేష్ వాళ్ళ చేతితో టచ్లో ఉండడం కాదు, వీళ్ళతో టచ్లో ఉండని పక్కన ఆయన పిలిచారు. ఆయన వాకడప్పారావు
అవునా, సినిమాకి ఇన్ఛార్జ్
ఇన్ఛార్జ్ ఆయన. ఈయన అలర్ట్ అయ్యారు. మీ నెంబరు ఆయనకి ఇవ్వండి, ఆయన నెంబర్ నువ్వు తీసి పెట్టుకో, నీకు ప్రోగ్రాం ఆయన చెప్తారు అని శాసనంలాగా మాట్లాడారు.
ఎడిట్ చేశారు ఆయన, లెంత్లో ఎడిట్.
అంతే, ఇంకా దాంట్లో ఇంకా హెచ్చు తగ్గులు లేవు, లెంత్ లేవు. ఆయన నెంబరు నువ్వు తీసి పెట్టుకో, నీ నెంబర్ ఆయనకి ఇవ్వు, నీకు ప్రోగ్రాం ఆయన చెప్తారు, ఇంకేంటి?
ఓకే.
ఏం లేదన్నయ్య, వెళ్ళు. వచ్చేసా. వారం రోజులు పిలుపు వచ్చింది నాకు వినాయక్ గారి ఆఫీస్ నుంచి.
ఓకే.
అయితే డైరెక్టర్ గారు ఉన్నారు, ఆయన కూర్చుని చెప్పారు, మంచి సన్నివేశం, చాలా పవర్ఫుల్ ఉంది, బాగా చేయాలి మీరు, డైలాగ్ తీసుకోవాలండి, జాగ్రత్తగా బయటపెట్టద్దు, ప్రాక్టీస్ చేయండి, టైం చాలా ముఖ్యమైనది, 500 మంది జూనియర్ ఆర్టిస్ట్ ఉంటారు. మీరు ఖచ్చితంగా సినిమా చూసారంటే అప్పటికి చూస్తున్నాను నేను. చూసాను సార్ అంటే, ఆ ఇన్స్పెక్టర్ ఉన్నాడు కదా, హీరోని మ్యాన్ హ్యాండింగ్ చేసి హెరాస్ చేస్తాడు, ఆ పాత్ర మీది అనగా నేను ఊహించలా. ఒక ఫ్రేములో కనిపిస్తే చాలని నోరు తీసి అడిగిన వాడిని అండి, నిజంగా నా బిడ్డల సాక్షి చెప్తున్నా. అలాంటిది చిన్న పాత్ర ఏమంటే అన్నయ్య నాకు అక్షయ పాత్ర ఇచ్చారు. ఏ రకంగా అక్షయ పాత్ర ఇచ్చారు నిజంగా.
అబ్బా, ఎంత బాగుందో మాట. పాత్ర అంటే అక్షయ పాత్ర ఇచ్చి.
మళ్ళీ అప్పటి నుంచి అసలు వెనక్కి తిరిగి చూసుకోకుండా నా జీవితం కొనసాగుతుంది అంటే మరి అన్నయ్య గారు ఆ అవకాశం ఇవ్వటం అది అందరికీ ఐబ్రోస్ చేసి ఎవడీడు అని sukumar గారు లాంటి వాడే ఎవడు రాడు, దున్నపోతులా ఉన్నాడు, chiranjeevi గారి ముందు అంత కాన్ఫిడెంట్గా యాక్ట్ చేశాడు, తమిళోడా మలయాళం వాడా అంటే తెలుసుకోండి అంటే వాళ్ళ అసోసియేట్స్ ఎంక్వైరీ చేస్తే తెలుగు యాక్టర్ అని తెలిసింది. ఈ ఆఫీస్ ఫోన్ చేస్తే చెప్తారు కదా, ఇన్స్పెక్టర్ అవడండి ఈజీ ఉంది, ఈజీ.
అవును కదా, చాలా ఈజీ ఉంది,
అట్లా ఆఫీస్ ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చి sukumar గారు ఒకసారి కలవాలి మాట్లాడాలంటున్నారండి, వస్తారు ఆఫీస్కి అని. వస్తాను సార్ అన్న. వెళ్ళా. వాళ్ళు అడిగిన టైంకి నేను వెళ్ళా. గదులు వెళ్ళంగానే sukumar గారి సంస్కారం చూడండి, లేచి నిలబడ్డాడండి.
అబ్బా,
ఒక ప్రకాష్ రాజ్ గారు వస్తే మీ ఆఫీస్కి ఎలాంటి రిసెప్షన్ ఉంటుందో నాకు అనిపించింది.
ఓ
డైరెక్టర్ ఆయన, అంత డైరెక్టర్, అప్పటికే డైరెక్టర్ కదా రంగస్థలం టైంకి బిగిన్ అవ్వాల.
పెద్ద పెద్ద డైరెక్టర్.
ఆయన లేచి నిలబడి స్వాగతించేసరికి నేను చాలా ఉబ్బి తబ్బిబ్బైపోయా. ఏంటి అది ఎంత మైలేజ్ ఇచ్చిందో అని చెప్పడం కోసం చెప్తున్నా.
Yes
ఆయన సంస్కారం ఒకటి, ఆ పాత్ర ఎంత ఇంపాక్ట్ ఇచ్చింది ఒక దర్శకుడికి, పెద్ద దర్శకుడికి అనేది నాకు కలిగిన తొలి అనుభవం అది.
ఎస్ సార్
కూర్చోండి కూర్చోబెట్టి ఎక్కడ సార్ మీరు అని ఆయన నన్ను ఇంటర్వ్యూ చేయడం మొదలెట్టారు.
ఇంటర్వ్యూ చేయడం
క్యూరియాసిటీ ఉంది, ఆ పాత్ర ఎలా ఇచ్చారు వీడికి అనేది క్యూరియాసిటీ అంటే నేను చెప్పుకొచ్చా, మీరు khaidi no 150 చేస్తారు కదా, దాంట్లో మీరు వినాయక్ గారు మీకు పరిచయమా, డైరెక్టర్ గారు మీకు పరిచయమా అని అడిగారు ఆయన, sukumar గారు.
క్యూరియాసిటీ కదా మరి.
కాదు సార్, chiranjeevi గారితో నా పరిచయం ఉందని. chiranjeevi గారితో ఎలా పరిచయం అంటే ప్రజారాజ్యం పార్టీ టైంలో నేను చేసిన కార్యక్రమాలు, ఆఫీస్ పని వ్యవహారం కానివ్వండి, ఏమన్నా ఇన్ఫర్మేషన్ కావాలంటే గ్యాదర్ చేసి ఇవ్వటం కానీ, బిహైండ్ the screen చేసిన
అదే వెనకాతల సైన్యంలో మీరు కూడా
సైన్యంలో నేను కూడా ముఖ్యుడిని. ఇది ఈ జనాలను పోగు చేసే కార్యక్రమాలు కాదు కానీ కానీ బ్రెయిన్స్ అట్టా నేను ఉన్నా సార్.
అదే intelligence ఇంత బ్రెయిన్స్
మీరు ఎలా chiranjeevi గారు దృష్టిలో పడ్డారో అని మళ్ళీ ఎంత క్యూరియాసిటీ అడిగాడు. నేను యాక్చువల్గా జరిగేది ఏంటంటే, నాకు పాలిటిక్స్ అంటే ఇష్టం లేదు, chiranjeevi గారు అంటే వాళ్ళ మన అభిమానం ఉంది. నేను ఒక్కడనే రాముల వారికి ఉడత సహాయం చేసినట్టు నేను ఒక్కడనే ఏం చేయగలుగుతా, దీనికి నా వల్ల ఏ ప్రయోజనం కలుగుతుంది? రోజు వెళ్ళి వెనక్కి రావటం, రోజు వెళ్ళి వెనక్కి రావటం ఎందుకు? ఏదో ఒకటి something I have to do for this party, this party అని చెప్పి నేను అనుకుని నేను ఏం చేయగలనా ఏం చేయగలనంటే, నేను కథలు రాయటం నాకు హాబీ ఉంది. నేను అప్పటికే 15 కథల దాకా స్వాతి వారపత్రికలోనే వచ్చినాయి, మాసపత్రికలు వచ్చినాయి స్వాతిలోనే.
పబ్లిష్
ఆ అనుభవం ఉంది, రచనా అనుభవం ఉంది. ఈ రచనా అనుభవాన్ని ఈ పార్టీకి ఎలా ఉపయోగించాలి, ఏ పద్ధతిలో వెళ్ళాలి, నేనంటూ ఒక ఐడెంటిటీ చూపించుకోవాలి అంటే అని ఏం చేశానంటే, పోయిటరీ రాద్దాము, ఇష్యూస్ని పోయిటరీగా చెబుదాం.
అని ఒక కొత్త మార్గాన్ని అన్వేషించి ట్రై చేద్దామని చెప్పని ఒక 20 లైన్స్లో, అది మనం A4 size paper మడత పెడితే ఎంత వస్తుందో పాంప్లెట్, ఒక 20 లైన్స్లో నేను రాయటం మొదలుపెట్టా. రాయటం మొదలుపెట్టి ఒక 10,000 కాపీలు అండి. నాకు అప్పుడు 2,000 రూపాయలు ఖర్చు నాకు అంతే, జస్ట్ 2,000 రూపీస్ పేపర్కి ప్రింటింగ్.
ప్రింటింగ్.
బండి కట్టి పంపించేవాళ్ళు. నేను కార్లో దిగి వచ్చి నేను డైరెక్ట్ తీసుకెళ్ళకుండా వెనక ఎవరో నా కుర్రోడు వచ్చాడో, నేను రియల్ ఎస్టేట్ చేస్తాడు అంతకుముందు, ఎవరో నా వెంట తీసుకెళ్ళేవాడిని.
ఓకే.
వాడు కూడా డైరెక్ట్గా ఆఫీస్కి కూడా వాడు లోపలికి వెళ్తున్నాడు, బాబు కొంచెం లోపల పెట్టమ్మా స్టేషనరీ మన పార్టీది అనేసి కార్యక్రమం ఉండండి. ఒక అరగంట తర్వాత వెళ్ళాం లోపలికి. ఈడు ఎవరికి ఇచ్చాడు ఈడికి తెలీదు, ఎవరికి ఆడికి తెలీదు.
పుచ్చుకున్నోడికి
లోపలికి వెళ్ళేసరికి పేపర్స్ అందరి చేతులు ఉండేవి. నేనేం చేశాను, క్యూరియాసిటీ కోసం ఉంచుదామని నేనే అని ఎస్టాబ్లిష్ చేసుకోకుండా సత్యాగ్రహి అని పేరు పెట్టా.
ఓ,
రైటర్ పేరు, పెన్ నేము సత్యాగ్రహి.
సత్యాగ్రహి మీరేనా?
నేనే. అలా ఒక 4-5 మంత్స్ అన్నీ బహుశా ఉంటుంది. ఎవ్రీ 15 డేస్కి ఒక ఎపిసోడ్ లాగా పేపర్లో చదివిన కంటెంట్స్ని టీడీపీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ రెండు బేకార్ పార్టీస్, మన ప్రజారాజ్యమే అసలు పార్టీ అనేది బాడీ లాంగ్వేజ్ తీసుకుని కవితా రూపేణ ఇష్యూస్ని మార్కెట్ పేపర్లో వచ్చిన ఇన్ఫర్మేషన్ని కవిత రూపేణ చెప్పేవాడిని. చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, సత్యం రామలింగరాజు గారి ఇష్యూ జరిగింది అని అరెస్ట్ అయ్యారు.
అవును అవును.
దానికి ఏం పెట్టే టైటిల్ బొమ్మ బొరుసు. నేను సాక్షి సేవేవాడిని, ఈనాడు జ్యోతి సేవేవాడిని. నాణ్యానికి బొమ్మ బొరుసు, సత్యం రాజుకి బాబు వయస్సు, రెడ్డి గారి పాలనలో ప్రాజెక్ట్ అన్ని మైటాస్ వశం, అడ్డదారి సంపాదనలో నేతలిద్దరూ పరవశం, మెట్రో రైలు అయినా మచిలీపట్నం పోర్ట్ అయినా అది మైటాస్ సొత్తు, అధినేతలు ఎవరున్నా ఆర్డర్లు సంపాదించడం అది పెద్ద గమ్మత్తు, రాజుగారి దక్షిణమేస్తూ రక్షణ ఇచ్చిన కాసుల కాపరులు, వారి అవినీతి సామ్రాజ్యానికి చట్టరీత్యా వారసులు. ఈ రకంగా రెండు పార్టీని ఎగుతూ అట్లా నేను ఒక సటైరికల్గా రాశాను, అది క్లిక్ అయింది.
చాలా బాగుంది.
మన ఆలోచన బాగానే ఉంది, అయితే మన పనికి వస్తాం పార్టీకి, మన వల్ల ప్రయోజనం ఉంది, కొంతమందికి కానీ న్యూస్ తెలుస్తుంది కదా, చెబితే వినది కవిత రూపేణ మెమరీ ఉండిపోతుంది.
ఇది ఎంజాయ్ చేస్తారు కదా.
ఏం చేస్తారు, పైగా మంచి మాటలు రాసేవాడిని.
మంచి మాటలేగా ఇప్పుడు మీరు చెప్పినవన్నీ.
ప్రభుత్వం ముసుగులో, అధికారం ముసుగులో పేరుకి పబ్లిక్ సర్వెంట్స్, ప్రజలను దగా చేసి దోచుకుని ప్రైవేట్ మర్చెంట్స్.
సూపర్,
ఇలాంటి ఎమోషనల్గా ఉండేది, భాష రైమింగ్ ఉండేది.
మంచి రైమింగ్
కొట్టేసరికి జనాలందరికీ బాగా నచ్చింది. అట్లా క్లిక్ అయిందండి అది. నా ప్లాన్ వర్కౌట్ అయింది.
వర్కౌట్ అయింది.
ఇక అట్లాగూ నెక్స్ట్ ఏదైతే మార్కెట్లో సెన్సేషన్గా ఉందో దాన్ని ఇచ్చేసేవాడిని ఇక్కడ ప్యారడీగా. నెక్స్ట్ స్లమ్ డాగ్ మిలియనర్ పెద్ద హిట్ అయింది. నేను స్కామ్ డాగ్స్ ట్రిలియనియర్స్ అని టైటిల్ పెట్టి రాజశేఖర రెడ్డి గారు టీం అంతా చేసిన అవినీతికి ఒక ఆస్కారం అవ్వాలని ఒక కాన్సెప్ట్ తీసుకుని, ఆ మంత్రులు చేసిన అవినీతి మీద పేపర్ వచ్చిన న్యూస్ని ఆధారం చేసుకుని ఒకటి మళ్ళీ వదిలే, అది బాగా క్లిక్ అయింది. అట్లా రాసినన్ని ఇక
సెలబ్రేట్ అయ్యాయి.
అయింది. ఎవడి సత్యాగ్రహి, ఎవడి సత్యాగ్రహి, చిరంజీవి గారి టేబుల్ మీద ఉన్నాయి, పవన్ కళ్యాణ్ గారి టేబుల్ మీద ఉన్నాయి, పార్టీ ఆఫీస్ అందరి దగ్గర టేబుల్ మీద ఉండే పేపర్స్ అంటే మూలన.
మీరు అక్కడే ఉండేవారు.
నేను అక్కడ ఉండి చూస్తున్నవాడిని. ఓహో, ఈ నాగేంద్ర కుమార్ గారు కూడా చదివాడు అనమాట ఈ రంగం అనుకునేవాడిని. అట్లా చివరికి ఎలక్షన్ దగ్గరికి వచ్చిన తర్వాత ఈ పార్టీ ప్రమోషన్స్ ఇలాంటి ప్రచారాలకి ఈ టైం లేదు, ఇక అవసరం లేదనే పరిస్థితి వస్తుంది కదా ఎలక్షన్ కోడ్ ఏదో.
ఎస్,
ఆ టైంలో లాస్ట్ ఒకటి యుగ పురుషుడని అప్పటికే పరకాల ప్రభాకర్ గారు మిగతా వాళ్ళు చేసిన డ్యామేజెస్ ఉన్నాయి పార్టీకి, దాన్ని చెబుతూ చిరంజీవి గారికి ఒక ఇన్స్పిరేషన్గా నేను నా మనసులో భావన చెప్పాను.
అవును.
క్రీస్తుకైనా కృష్ణునికైనా దేవుళ్ళని తొలిగాయా కష్టాలు, మదర్కైనా మహాత్ముడికైనా దాపునికి వచ్చాయా సుఖాలు, కారణ జన్మలకు కాలమే పెడుతుంది కఠిన పరీక్ష, తప్పదు వారికి అంతిమ విజయం, లోక శ్రేయస్సే వారికి రక్ష, మహేష్ వడ్డీ అని ఫోన్ నెంబర్ ఇచ్చా.
అప్పుడు
అప్పుడు ఇలా మన ఈ సీక్రెట్ అజ్ఞాతవాసి జీవితం అనవసరం అని తెలుసుకున్న తర్వాత అట్లా ఓపెన్ చేశానండి. పార్టీలో ఈయన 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 ఫోన్ చేస్తే ఎత్తుదామని నేను అనుకున్నప్పుడు తెగ వచ్చేసి ఫోన్లు నెంబర్ ఇచ్చాగా వచ్చేసింది ఎత్తలా.
అవును
బట్ ఉమామహేశ్వరరావు అని ఒక ఐఏఎస్ ప్రమోటెడ్ ఐఏఎస్ ఉన్నారు ఒక ఆయన ఆఫీస్లో, ఆయన ఫోన్ చేశాడు. ఆయన నెంబర్ నా దగ్గర ఉంది. ఫోన్ ఈయన ఇంట్రెస్ట్తో మాట్లాడుతున్నాడని అర్థమయ్యి చెప్పండి అని ఏదో వాయిస్ మార్చా.
మీరు
అయ్యా అయ్యా సత్యాగ్రహి గారు ఎంతకాలం అజ్ఞాతంగా ఉన్నారు, అజ్ఞాతవాసులాగా పార్టీ సేవ చేశారు, మీ దర్శన భాగ్యం కలగజేస్తారా అంటే హుషారుగా మాట్లాడాడు. వస్తాను వస్తాను అని వెళ్ళా. వెళ్ళి ఏం సార్ ఫోన్ చేశారేంటి అన్న. నేనేం చేయలేదు, నేను మహేష్ తెలుసు ఆయనకి, మహేష్గా ఆయన తెలుసు. నేనేం చేయలేదు మహేష్ నీకు అన్నారు. సార్ మీ నెంబర్ వచ్చినట్టుంది నాకు అని ఫోన్ కొడితే అక్కడ సత్యాగ్రహం రాస్తున్నాడు, పెట్టుకున్నాడు, రాసుకున్నాడు, ఫీడ్ చేస్తున్నాడు.
సత్యాగ్రహణ వచ్చింది.
నువ్వా అన్నాడు. నేనే సార్ అన్నా. నువ్వా, అదేంటే నువ్వు రెగ్యులర్ వస్తున్నావు ఆఫీస్కి, ఎప్పుడు చెప్పలేదేంటి అన్నాడు. ఇది తిరిగి మిస్ అవుతారని చెప్పలేదు సార్ అన్న.
షాక్ వెళ్ళిపోద్దని.
పోతుంది పర్పస్ పోతుంది కాడికి మన మహేష్ బాందాస్ అంటారు, కంటెంట్ ఎవడు రాస్తున్నాడని క్యూరియాసిటీతో చదవడం వేరు.
అవును అవును అవునండి.
అట్లా ఆయన అనేసి ఈలోపు బసవరాజు శ్రీనివాస్ గారు అని ఒక ఆయన ఉన్నాడు, పెద్ద ఆయన, బసవరాజు ఇంజనీరింగ్ కాలేజెస్ కూడా ఉన్నాయి. ఆ గదిలో ఆయన వచ్చాడు. బసవరాజు గారు ఈ మహేషే సత్యాగ్రహి అన్నాడు. నిజమా అని ఆయన ఆశ్చర్యపోయాడు. అవును సార్ నేను రాస్తున్నాను. నిజమా అన్నాడు. ఇగో నెంబర్ చూసు, నెంబరు పాంప్లెంట్ నెంబర్ చూడండి, ఇది నెంబర్ మహేష్దే, నా ఫోన్ చేశాడు ఇప్పుడు అని చెప్పి చాలా ఎగ్జైట్గా చెప్తున్నాడు ఆయనకి. ఆయన ఒక దొంగను పట్టుకున్నట్టుగా పట్టుకుని చేపట్టుకుని బరబరబర ఇడ్చుకెళ్ళిపోయాడు చిరంజీవి గారి రూమ్లోకి.
సార్ కూర్చున్నారు అన్నయ్య, సార్ ఈయనే సత్యాగ్రహి అన్నాడు. అది చెప్పిన ఎమోషన్ ఎట్లా ఉందంటే ఈడే మన ఆఫీసులో పిక్ పాకెట్ చేసేది అని అంత ఎమోషన్ చెప్పాడు ఆయన.
ఈడే అసలు దొంగ.
ఈడే అసలు దొంగ సార్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.